Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ మీ నుంచి ఏం కోరుకుంటున్నారో చూద్దాం. Ten of Cups, Ten of Swords, Wheel of Fortune, the Fool, Five of Pentacles, Three of Pentacles, Seven of Swords and Queen of Swords, the Lovers and Nine of Swords. Me person మీ నుంచి ఏం కోరుకుంటున్నారు అంటే, ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? మీ పర్సన్ మీకు లవ్ ప్రపోజల్ ఇచ్చారు అండ్ మ్యారేజ్ ప్రపోజల్ ఇచ్చారు. మీరిద్దరు కలిసి హ్యాపీగా కలిసి బతకాలనుకున్నారు, అన్ని కలలు కన్నారు. కానీ మీ పర్సన్ ఇక్కడ ఏం చేశారు? మిమ్మల్ని చీట్ చేశారు. మీ రిలేషన్ నుంచి బ్యాక్ స్టెప్ వేశారు. మిమ్మల్ని నమ్మించి వెన్నుపోటు పొడిచారు మీకు. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటి? మీ పర్సన్ ఎక్కడ స్టక్ అయ్యారు? వెళ్ళి కార్మిక్ సిచ్యువేషన్లో స్టక్ అయ్యారు. అది ఫ్యామిలీ అయి ఉండొచ్చు, అదే థర్డ్ పర్సన్ అయినా ఉండొచ్చు. కార్మిక్ సిచ్యువేషన్లో మీ పర్సన్ వెళ్ళి స్టక్ అయ్యారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ని ఫ్యామిలీ చాలా మ్యానిపులేటింగ్ చేస్తుందండి. మీ పర్సన్ని ఫ్యామిలీ చాలా చాలా మ్యానిపులేటింగ్ చేస్తుంది. ఈ రిలేషన్ నుంచి బ్యాక్ స్టెప్ వేయాలని, ఈ రిలేషన్ని రిజెక్ట్ చేయాలని చాలా మ్యానిపులేటింగ్ చేస్తుంది. సో ఎక్కడైతే మ్యానిపులేటింగ్ చేస్తుందో ఈ సిచ్యువేషన్ నుంచి కూడా బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు మీ పర్సన్. ఓకేనా? మిమ్మల్ని చీట్ చేసినందుకు, మిమ్మల్ని హర్ట్ చేసినందుకు మీ పర్సన్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఓకేనా? స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు. ఇది సిచ్యువేషన్. ఇప్పుడు మీ నుంచి ఏం కోరుకుంటున్నారంటే, తను చేసిన తప్పు, మిమ్మల్ని చీట్ చేశారు కదా, సో చీట్ చేసినందుకు మీరు తనని క్షమించాలని కోరుకుంటున్నారు. ఒకటి, తను మిమ్మల్ని చీట్ చేసినందుకు తనని మీరు క్షమించాలి అని కోరుకుంటున్నారు ఒకటి. రెండు, ఏ కార్మిక్ రిలేషన్స్ దగ్గర అయితే తను స్టక్ ఫీల్ అవుతున్నారో ఆ కార్మిక్ రిలేషన్స్ దగ్గర తను స్టాండ్ తీసుకుని ఆ సిచ్యువేషన్స్ నుంచి పూర్తిగా కేర్ ఫ్రీ అవ్వటానికి టైం పడుతుంది. సో అంతవరకు తనకి మీరు టైం ఇవ్వాలని కోరుకుంటున్నారు. అంటే కార్మిక్ రిలేషన్లో తను స్టక్ ఫీల్ అవుతున్నారు కదా, ఆ సిచ్యువేషన్ నుంచి పూర్తిగా తను కేర్ ఫ్రీ అవ్వటానికి, ఆ సిచ్యువేషన్ నుంచి పూర్తిగా రిలీజ్ అవ్వటానికి తనకి టైం కావాలి. సో మీ నుంచి వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే మీ టైంని కోరుకుంటున్నారు. వాళ్ళు మీకోసం యాక్షన్ తీసుకుని కార్మిక్స్ నుంచి రిలీజ్ అయ్యి మీ దగ్గరికి రావడానికి టైం పడుతుంది కాబట్టి మీ నుంచి టైం కోరుకుంటున్నారు. ఒకటి క్షమాపణ కోరుకుంటున్నారు, మీ నుంచి టైం కోరుకుంటున్నారు. ఇంకొకటి, మీరు తను మిమ్మల్ని వెన్నుపోటు పడిశారు కదా, చీట్ చేశారు కదా, మీ ప్రేమని ఇన్సల్ట్ చేసిపోయారు కదా. సో ఇప్పుడు మళ్ళీ తిరిగి తను వచ్చి తన లవ్ ప్రపోజల్ ఇస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని భయం ఉంది. సో తనని రిజెక్ట్ చేయకుండా తన లవ్ ప్రపోజల్ని మీరు మళ్ళీ తిరిగి యాక్సెప్ట్ చేయాలని కోరుకుంటున్నారు.